హాయ్ ఫ్రెండ్స్, నేనైతే కర్బూజా జ్యూస్ చేస్తున్నానండి ఈరోజు. మీలో ఎంతమందికి కర్బూజా జ్యూస్ అంటే ఇష్టం చెప్పండి. నాకు నా పిల్లలకైతే చాలా ఇష్టం అండి. నేను ఈ రెండు కాయలు డెబ్బై రూపాయలకి తీసుకొచ్చానండి. ఈ రెండు బాగున్నాయి, కాయలు అయితే బాగున్నాయి. ఒక్కొక్క కాడైతే ఒక కాయకి ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటున్నారండి. ఆమె మానే ఇచ్చింది, ఒకటి ఫార్టీ రూపీస్ ఇమ్మంది, కానీ రెండు తీసుకుంటా అమ్మ సెవెంటీ రూపీస్కి ఇస్తావా అంటే ఇచ్చింది. మంచి ఆమె కదా ఆమె. ఓకేనండి, ఇది మొత్తం నేను పీల్ చేసుకున్న తర్వాత చూపిస్తాను మీకు. నేనైతే పీల్ తీసేసుకున్నానండి మొత్తం. ఇప్పుడైతే మనము చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని జ్యూస్ చేసేసుకుందాం.
అమ్మా నాకు ఒకటి ఇవ్వి.
ఏంటి నీకు ఒకటి ఇవ్వాలరా?
స్లైస్.
ఇగో తీసుకో. ఇలా చిన్న చిన్న ముక్కల కింద తరిగేసుకోవాలండి.
చాలా స్వీట్గా ఉందమ్మా.
బాగున్నాయి కాయలు, తీయగా ఉన్నాయి. మమ్మీ నువ్వు తింటావా? దా. ఇదిగోనండి, నేనైతే మొత్తం కట్ చేసుకుని ఇందులో వేసేసుకున్నాను. మనకి సరిపడా షుగరు, ఒక కప్పుతో పాలు. మనం ఇప్పుడు జ్యూస్ చేసేసుకుందాం. ఓకేనండి, మన జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. నేను జ్యూస్ చేసిన తర్వాత ఒక రెండు గంటల వరకు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఇప్పుడు తాగడానికి అయితే రెడీగా ఉంది. ఇప్పుడు మనము తాగడానికి అయితే సర్వ్ చేసుకుందాము. ఓకేనా? నేనైతే కొంచెం దానిమ్మ గింజలు కూడా వేస్తానండి, బాగుంటుంది టేస్ట్ అయితే. కొంచెం కర్బూజా ముక్కలు, సబ్జా గింజలు. సబ్జా గింజలు సమ్మర్లో ఎక్కువ తీసుకోండి, చాలా మంచిది. ఇప్పుడు మనమైతే జ్యూస్ పోసేసుకుందాము. ఓకేనా? ఇప్పుడు మళ్ళీ లైట్గా దానిమ్మలు, కొంచెం లైట్గా. ఓకేనండి, మన కర్బూజా జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. చల్ల చల్లగా తాగడానికి ఇది తాగుతూ ఉంటే చాలా బాగుంటుంది ఫీలింగ్. ఓకేనా, టేస్ట్ అయితే చేస్తాం ఇంక మేము. ఇదిగో చూడండి, ఒక ఫోటో తీసుకోమా. ఒకటైతే మా పాపకి ఇచ్చేస్తాను, మా బాబు పడుకున్నాడు. ఇగోమ్మా, ఒకటైతే నేను ఎంజాయ్ చేస్తాను. ఓకేనా? సూపర్ అండి. మాకు కర్బూజా జ్యూస్ అయితే చాలా చాలా ఇష్టము. సమ్మర్లో ఈ కర్బూజా అయినా కూడా మామూలుగా కూడా కట్ చేసుకుని తినేస్తాము. చాలా బాగుంది. ఎలా ఉంది చిక్కి టేస్ట్? ఎట్లా అంట, చాలా బాగుందండి. మీరు కూడా సమ్మర్కి ఇలానే చేయండి. మంచి ఎండ టైంలో ఇట్లాంటివి చేసుకుని తాగి కాసేపు ఒక గంట సేపు మనం రెస్ట్ తీసుకున్నాం అనుకోండి, ఎండాకాలం అనేది చాలా ఈజీగా మనం గడిపేయచ్చు. ఓకేనా? టేస్ట్ అయితే చాలా బాగుంది. ఓకే అండి, మేమైతే ఇంక తాగేస్తాము. సరేనా? మళ్ళీ ఒక మంచి రెసిపీతో మళ్ళీ రేపు పొద్దుట మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.